నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం గ్రామంలోని ఘనంగా నిర్వహించిన డెబ్బై ఐదవ వైయస్ రాజశేఖర్ రెడ్డి జయంతి వేడుకలు. భారీ జన సంద్రోహం మధ్య నిర్వహించిన డెబ్బై ఐదవ వైఎస్ఆర్ జయంతి వేడుకలు. వైయస్ రాజశేఖర్ రెడ్డి జయంతి సందర్భంగా కేక్ కట్ చేసి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన మాజీ కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు, మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి మాట్లాడుతూ వైయస్ రాజశేఖర్ రెడ్డి పార్టీలు చూడకుండా ముఖ్యమంత్రిగా ఉమ్మడి రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలకు, అభివృద్ధి పథకాలకు శ్రీకారం చుట్టినారు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనటువంటి పథకాలు ఉమ్మడి రాష్ట్రంలో ప్రవేశపెట్టి ప్రజల మనసులలో చిరస్థాయిగా నిలిచినటువంటి వ్యక్తి వైయస్ రాజశేఖర్ రెడ్డి. పేదలు బాగుండాలని విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంటు, అదేవిధంగా స్కాలర్షిప్స్, వన్ జీరో ఎయిట్లు, వన్ జీరో ఫోర్, ఆరోగ్యశ్రీ అటువంటి కార్యక్రమాలు తీసుకురావటం చాలా సంతోషదాయకం. ఈ కార్యక్రమంలోని మండల నాయకులకు, ప్రజలకు, గ్రామ ప్రజలకు చాక్లెట్లు పంచిన కొవ్వూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు.
దివంగత ముఖ్యమంత్రి శ్రీ వైయస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి ఘనంగా జరుపుకుంటున్నాం. వైయస్ రాజశేఖర రెడ్డి గారు పార్టీలు చూడకుండా ముఖ్యమంత్రిగా ఉమ్మడి రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలకు, అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన విషయం మీ అందరికీ తెలుసు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని పథకాలు ఉమ్మడి రాష్ట్రంలో ప్రవేశపెట్టి ప్రజల మనసుల్లో, రైతుల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి వ్యక్తి రాజశేఖర్ రెడ్డి గారు. పేదలు బాగుండాలని ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, ఆరోగ్యశ్రీ కానివ్వండి, వన్ not eight కానివ్వండి, వన్ నాట్ ఫోర్ కానివ్వండి, జలయజ్ఞం కానివ్వండి, అనేక పథకాలు పేదల కోసం, రైతాంగం కోసం ఉమ్మడి రాష్ట్రంలో ప్రవేశపెట్టి ప్రజల మనసుల్లో చరిత్రలో సువర్ణాక్షరాలతో నిలిచిపోయినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. నెల్లూరు జిల్లా అంటే ఆయనకి ప్రత్యేకమైనటువంటి గౌరవం, గుర్తింపు ఉంది. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే కృష్ణపట్నం పోర్టు కానివ్వండి, మేకపాటి గౌతమ్ రెడ్డి సంగం బ్యారేజ్ కానివ్వండి, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి నెల్లూరు బ్యారేజ్ కానివ్వండి, అనేక సెజలు తీసుకొచ్చిన ఘనత కూడా రాజశేఖర రెడ్డి గారిదే. రాజశేఖర రెడ్డి గారిని ప్రతిపక్షాలు కూడా అభినందించాయి. తెలంగాణ శాసనసభలో ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రాజశేఖర్ రెడ్డి గారిని బ్రహ్మాండంగా పొగడ్తలతో ముంచెత్తారు. వన్ నాట్ ఫోర్ కానీ one eight eight one nought eight కానీ వీటన్నిటి మీద చర్చ జరుగుతూ రాజశేఖర్ రెడ్డి గారి ప్రస్తావన తీసుకొచ్చారు. అదేవిధంగా ఎంఐఎంకు సంబంధించిన శాసనసభ్యులు అక్బరుద్దీన్ ఓవైసీ గారు కూడా రాజశేఖర రెడ్డి గారి గురించి చాలా గొప్పగా చెప్పారు శాసనసభలో. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రజలు బాగుండాలి, రైతులు బాగుండాలి, రాష్ట్రం బాగుండాలని కోరుకున్నాడే తప్ప తన స్వార్థం కోసం ఏ రోజు రాజకీయాలు చేయలేదు. ప్రతిపక్షాలకు కూడా పనులు చేసి పెట్టినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు.
దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా ఈరోజు నార్త్ రాజుపాలెం సెంటర్లో గౌరవ మాజీ మంత్రివర్యులు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ యొక్క ఇక్కడ ఈ కార్యక్రమం జరగడం జరుగుతూ ఉంది. మరి రాజశేఖర రెడ్డి అంటే సుపరిపాలన గుర్తుకొస్తుంది. కలిసి ఉన్నటువంటి రాష్ట్రంలో ఇప్పటికీ ఎంతోమంది ప్రజల హృదయాల్లో కూడా రాజశేఖర రెడ్డి గారు చిరస్థాయిగా ఉంటారు. ఎందుకంటే అప్పటి రోజుల్లో ఆరోగ్యశ్రీ తీసుకురావటం, ఫీజు రీయింబర్స్మెంట్ తీసుకురావటం, ఉచిత విద్యుత్ తీసుకురావటం, రెండు రూపాయలకే కిలో బియ్యం కూడా మళ్ళా తిరిగి ప్రవేశ డాక్టర్ ఎన్టీ రామారావు తర్వాత మళ్ళా ప్రవేశపెట్టిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. పేదలంటే ఏందో తెలుసు, పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఏ విధంగా ఉండాలి, వాళ్ళని అభివృద్ధి ఏ విధంగా తీసుకురావాలని కలిసిన రాష్ట్రంలో మంచి పేరు తీసుకొచ్చి మరి రెండోసారి కూడా ముఖ్యమంత్రి అయినటువంటి మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదే కాదు, ఇప్పటికే అప్పటికిప్పుడు మరి మర్చిపోయిన కార్యక్రమం ఏదైనా అంటే ముస్లిమ్స్కి నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారు. సో అటువంటి మంచి నాయకులు, మంచి వ్యక్తులు ఈ రాష్ట్రానికి కలిసిన రాష్ట్రంలో ఉన్నారంటే ఒకరిద్దరిలో రాజశేఖర రెడ్డి గారు ముందుంటారు. మరి అంత మంచి వ్యక్తి ఈ యొక్క జన్మదిన కార్యక్రమం కూడా మనందరం కలిసి గౌరవ ప్రసన్న కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో మనందరం జరుపుకున్నాం కాబట్టి చాలా సంతోషదగ్గ విషయం. ఏదేమైనా సరే మంచి పరిపాలన ఇచ్చినటువంటి ఏ వ్యక్తికైనా సరే ఎప్పటికైనా ప్రజల హృదయాల్లో తప్పకుండా స్థానం ఉంటుందని మరొకసారి రాజశేఖర రెడ్డి కుటుంబం మరి ఎప్పటికి కూడా ప్రజల్లో ఉంటారని, ప్రజలు ఎప్పుడు చిరస్థాయిగా ప్రజలు కూడా మరి మరి మర్చిపోయినటువంటి పరిస్థితుల్లో వాళ్ళ కుటుంబానికి ప్రతి ఒక్కరు ఆదరణలో అండలో ఉంటారని మరి ఈరోజు డెబ్బై ఐదవ ఈ యొక్క కార్యక్రమం జయంతి కార్యక్రమాన్ని ఈ రాష్ట్రంలో కాకుండా పొరుగు రాష్ట్రాల్లో కూడా పండగ వాతావరణంలో చేసుకున్నటువంటి ప్రతి పేద ప్రజల గుండెల్లో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు పైనుండే ఆయన ఇంకా ఆత్మశాంతి, ఇంకా హ్యాపీగా సంతోషంగా ఆయన యొక్క ఇంకా ఆయన యొక్క దీవెనలు ఆయన మొత్తం కూడా ఈ రాష్ట్ర ప్రజలకి మరి వాళ్ళ కుటుంబానికి ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.